హాయ్ ఫ్రెండ్స్, జాతీయ జెండా గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పంతొమ్మిది వందల నలభై ఏడు జూలై ఇరవై రెండున భారత జాతీయ జెండాను రాజ్యాంగ పరిషత్ ఆమోదించింది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి విజయవాడ కాంగ్రెస్ సమావేశంలో గాంధీజీ సూచన మేరకు పింగళి వెంకయ్య కృష్ణా జిల్లా జాతీయ పతాకాన్ని రూపొందించారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కరాచీలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో దీనిని ఆమోదించారు. జాతీయ పతాకాన్ని తొలిసారిగా పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది డిసెంబర్ ముప్పై ఒకటిన లాహోర్లో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో రావి నది ఒడ్డున జవహర్లాల్ నెహ్రూ ఎగురవేశారు. జాతీయ జెండా పొడవు వెడల్పుల నిష్పత్తి త్రీ is to two. జాతీయ జెండాపై భాగాన ముదురు కాషాయము, మధ్య భాగాన తెలుపు, క్రింది భాగాన ముదురు ఆకుపచ్చ రంగులు ఉంటాయి. మధ్య భాగమైన తెలుపు పట్టీ మీద ముదురు నీలిరంగుతో కూడిన చక్రం ఉంటుంది. ఈ చక్రం సారనాథ్ ఉత్తరప్రదేశ్లోని అశోక చక్రాన్ని పోలి ఉంటుంది. ఈ చక్రంలో ఇరవై నాలుగు ఆకులు ఉంటాయి. జాతీయ జెండాను విదేశాలలో ఎగురవేసిన మహిళ మేడం బీకాజీ కామా, జర్మనీలో స్టట్గార్ట్. జాతీయ పతాకం అడ్హాక్ కమిటీని రాజ్యాంగ సభ పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ ఇరవై మూడున రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన ఏర్పాటు చేసింది. పంతొమ్మిది వందల నలభై ఏడు జూలై ఇరవై రెండున చరకను తీసివేసి ధర్మచక్రం చేర్చారు. రాజ్యాంగ సభ దీనిని జాతీయ పతాకముగా ఆమోదించింది. ఫ్లాగ్ కోడ్ ఆఫ్ ఇండియా రెండు వేల రెండు జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చింది. రెండు వేల నాలుగు జనవరి ఇరవై మూడున సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇస్తూ రాజ్యాంగంలోని ఆర్టికల్ పంతొమ్మిది ఒకటి ఏ ప్రకారం జాతీయ జెండాను ఎగురవేయడం పౌరుల ప్రాథమిక హక్కుగా పేర్కొంది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి జాతీయ పతాకాన్ని తొలిసారిగా భారత పార్లమెంటుపై జవహర్లాల్ నెహ్రూ ఎగురవేశారు. జాతీయ జెండా తయారీకి ఉపయోగించే వస్త్రము స్పన్ లేదా ఖాదీ అయి ఉండాలి. జెండాలో మూడు రంగులను వర్ణించిన వారు సర్వేపల్లి రాధాకృష్ణన్. రెండు వేల రెండు నాటి ఫ్లాగ్ కోడ్ ఆఫ్ ఇండియాను సవరించి ప్లాస్ పాలియస్టర్తో తయారు చేసిన త్రివర్ణ పతాకానికి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ముప్పైన కేంద్రం అనుమతినిచ్చింది. ఫ్లాగ్ కోడ్ ఆఫ్ ఇండియాను సవరించి బహిరంగ ప్రదేశాలలో భవనాలు, ఇళ్లపై పగలు, రాత్రి జెండా ఎగరవేయుటకు కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవైన అనుమతించింది. ఎవరైనా నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.